సీతమ్మ జాడను తెలుసుకునేందుకు నూరు యోజనముల సముద్రాన్ని దూకి లంకను చేరిన హనుమంతుడు ఆ ప్రయత్నంలో కొన్ని వేల మంది రాక్షసుల్ని, రావణుడి పుత్రుడైన అక్షకుమారుణ్ణి వధించి ఇంద్రజిత్ ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి హనుమంతుడు రావణుడి వద్దకు బందీగా బయలుదేరాడు. రావణుడి సభకు చేరుకున్న హనుమంతుడు బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న రావణాసురుణ్ణి చూసి తన మనసులో ఎంతటి తేజస్సు, ఎంతటి తపశ్శక్తితో ఉన్నాడో ఈ రావణుడు. నిజంగా సీతమ్మను ఈ రావణుడు అపహరించకుండా గాని ఉండుంటే ఇతని తపశ్శక్తితో ఇంద్ర పదవిని అధిరోహించి ముల్లోకాలను సైతం పరిపాలించగలడని భావించాడు. మరోవైపు రావణాసురుడు, ఎవరీ వానరుడు? సూర్యుడితో సమానంగా ప్రకాశించిపోతోంది ఇతని ముఖం. ఈ ఒక్క వానరుడు నా అక్షకుమారుణ్ణి, నా రాక్షస సైన్యాన్ని వధించాడా? ఇతను నిజంగా వానరుడా, లేక కైలాస పర్వతం వద్ద వానరుడి చేత నా లంకా రాజ్యం నాశనం అవుతుందని శపించిన నందీశ్వరుడా అని ఆలోచిస్తూ, వానరా, ఎవరవు నీవు? ఎంత ధైర్యం ఉంటే నా రాజ్యంలోకి ప్రవేశించి నా కుమారుణ్ణి, నా సైన్యాన్ని సంహరిస్తావని ప్రశ్నించాడు. రావణుడి ప్రశ్నకు సమాధానంగా హనుమంతుడు, రావణ, నేను సుగ్రీవుడి సకుణ్ణి, శ్రీరామచంద్ర ప్రభువు దూతగా నీకొక సందేశం తీసుకొచ్చాను. నీవు జనక మహారాజు గారి పుత్రిక, దశరథ మహారాజు గారి పెద్ద కోడలు, శ్రీరామచంద్రుడి ధర్మపత్ని అయినటువంటి సీతమ్మను రామలక్ష్మణులు ఆశ్రమంలో లేని సమయం చూసి ఆమెను అపహరించి ఈ లంకారాజ్యంలో బంధించావు. ఆమె కేవలం ఒక స్త్రీ అని నువ్వు భావిస్తున్నావు, కానీ ఆమె నీ పాలిట మృత్యుదేవత అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. రావణ, నీకు దేవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషుల వల్ల మరణం లేదేమో కానీ నరవానరుల చేత మరణం ఉండకూడదన్న వరం నువ్వు కోరుకోలేదుగా. రామచంద్రమూర్తి పరిపూర్ణమైనటువంటి నరుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన చేతుల్లోనే నువ్వు మరణిస్తావు. ఒక మానవుడు నన్నేం చేస్తాడని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకానొకప్పుడు నువ్వు అహంకారంతో నీ యొక్క ఇరవై చేతులను ఉపయోగించి కైలాస పర్వతాన్ని కదిపినందుకు ఆగ్రహించిన పరమశివుడు తన కాలి బొటన వేలితో నొక్కితే కైలాస పర్వతం కింద నీ ఇరవై చేతులు ఇరుక్కుపోయి ముల్లోకాలు దద్దరిల్లేలా ఏడ్చావు. అంతటి పరమశివుడి యొక్క శివధనస్సును అవలీలగా ఎత్తి శివధనుర్భంగం చేసినటువంటి వాడు రామచంద్రమూర్తి. రావణ, నీకు కార్తవీర్యార్జునుడు గుర్తున్నాడుగా? నువ్వు పొందిన వరాల కారణంగా నిన్ను ముల్లోకాల్లో ఎవ్వరూ ఏమీ చెయ్యలేరని అహంకారంతో విర్రవీగి కార్తవీర్యార్జునుడితో నర్మదా నదీ తీరాన యుద్ధానికి దూకావు. ఆ కార్తవీర్యార్జునుడు తన వేయి చేతులతో నిన్ను ఓడించి నిన్ను తన చెరసాలలో బంధించాడు. అటువంటి కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులను ఒక్కొక్కటిగా ఖండించి తన తలను నరికేసినటువంటి వ్యక్తి పరశురాముడు. అంతటి పరశురాముడి చేతిలో ఉన్న విష్ణుధనస్సు అందుకుని తిరిగి పరశురాముణ్ణి సైతం తన తపోలోకాలకు పంపించేసినటువంటి వ్యక్తి రామచంద్రమూర్తి. అంతెందుకు, వాలి సంగతి నీకు తెలుసుగా. ఒకానొకప్పుడు నువ్వు కిష్కింధ సామ్రాజ్యాన్ని పొందేందుకు వాలి సంధ్యావందనం చేస్తుండగా తనకు సవాలు విసిరి తన చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి తనతో సోదరభావంతో సంధి చేసుకున్నావు. అంత బలవంతుడైన వాలిని సైతం ఒక్క బాణంతో సంహరించి తనకు మోక్షాన్ని ప్రసాదించినటువంటి వాడు దశరథ పుత్రుడు, రఘువంశ తిలకుడైన నా ప్రభువు శ్రీరామచంద్రుడు.
రావణ, ఇప్పటికీ ముగిసిపోయిందేమీ లేదు. అహంకారంతో నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకో. సీతమ్మను తిరిగి శ్రీరామచంద్రునికి అప్పగించి ఆయన పాదాలకు నమస్కరించి క్షమాపణ కోరుకో. నా ప్రభువు శ్రీరామచంద్రుడు కరుణామయుడు, శత్రువుని సైతం హక్కున చేర్చుకోగల మహాత్ముడు. నిన్ను ఖచ్చితంగా క్షమిస్తారు. కాదని నువ్వు గర్వంతో విర్రవీగి పంతానికి పోతే నిన్ను నీ రాక్షస సామ్రాజ్యాన్ని సమస్త దేవ దానవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు సైతం కలిసొచ్చిన రామబాణం నుంచి నిన్నెవ్వరూ రక్షించలేరు రావణ అని హనుమంతుడు రావణుడిని హెచ్చరించాడు. జై శ్రీరామ్.